Hello guys, welcome back to my channel Tiktalk with Dharani. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే సూపర్ డూపర్గా ఉన్నాను. ఈరోజు మన ఛానల్లో ఈ వేడి తాపాన్ని తగ్గించి అయితే palagunda munjulu అయితే చేసేస్తున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. సో ఇది ఎలా చేయాలో చూసేద్దామా మరి. దీన్ని అయితే పాలగుండ అంటారండి, అంటే arrowrootpowder అనమాట. మార్కెట్లో దొరికేస్తుంది మనకి. అండ్ దీన్ని అయితే ఒక కప్పు బౌల్లో తీసేసుకుని ఒక బౌల్లో వేసేసుకున్నాను. తర్వాత వాటర్ వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే నానబెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి ఈ వాటర్ అనేది పైకి తేలిపోయి ఉంటుందన్నమాట. సో అదంటే డస్ట్ అంతా పైకి తేలుతూ ఉంటుంది. సో దాన్ని అయితే మనము ఫిల్టర్ చేసేయాలి. ఫిల్టర్ చేశాక మళ్ళీ వాటర్ వేసుకొని మళ్ళీ ఒక 15 మినిట్స్ వరకు మళ్ళీ పక్కన పెట్టేసుకోవాలండి. సో 15 మినిట్స్ తర్వాత మళ్ళీ వాటర్ అనేది పైకి తేలిపోతుంది. మళ్ళీ దీన్ని ఫిల్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫిల్టర్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఒక స్ట్రైనర్ పెట్టి ఇంకేమైనా డస్ట్ ఉందేమో అనుకొని స్ట్రైనర్ పెట్టేసుకుని కూడా మనం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. స్ట్రెయిన్ చేసేసుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత ఇంకో బౌల్లో సేమ్ బౌల్ మనం ఏ పాలగుండ తీసుకున్నామో అదే బౌల్తో ఇంకో బౌల్లో 3 కప్పుల వరకు పాలు అయితే వేసేసుకోవాలండి. అంటే హాఫ్ లీటర్ పాలు అయితే పడతాయి అన్నమాట. ఇంకో ఒక కప్పు నీళ్ళు వచ్చేసి ఈ పాలగుండ పౌడర్లో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇంకో బౌల్ తీసేసుకొని గీ వేసేసుకొని జీడిపప్పును అయితే ఫ్రై చేసేసుకోవచ్చు. అండ్ మనం దగ్గర కొబ్బరి ముక్కలు అయితే చిన్నగా ముక్కలు కూడా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. సో నేను అప్పటికప్పుడు చేశాను కాబట్టి నేను కొబ్బరి ముక్కలు లేవు నా దగ్గర. సో నేను ఒట్టి జీడిపప్పుతో వేసేసుకున్నాను. అండ్ పావులు అయితే మరిగినప్పుడు జీడిపప్పు అయితే వేసేసుకోవాలి. జీడిపప్పు వేసేసాక మనం పాలగుండ మిక్చర్ ఏదైతే ఉందో అది కూడా వేసేసుకుంటూ కలిపేసుకోవాలండి. కానీ నేను వీడియో అయితే తీయలేదు. సో అది వేసేసుకుంటూ కలిపిన తర్వాత 3/4 కప్పు వరకు షుగర్ అయితే వేసేసుకోవాలి. షుగర్ వేసేసుకుని ఇలా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి గ్యాస్ అనేది. ఒక 5 మినిట్స్ తర్వాత మనకి టెక్స్చర్ అనేది ఇలా వస్తుందన్నమాట. అంటే గరిటతో ఆ ముద్దలా పడుతుంటే మనం ఆపేయవచ్చు. తర్వాత ఇంకో ప్లేట్ తీసేసుకొని ఆ ప్లేట్కి గీ అప్లై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ వేడిగా ఉన్న పాలగుండ ముంజులాగా వేసేసుకోవాలన్నమాట. సైడ్కి ఒక 5 మినిట్స్కి ఇలా కూల్ అయిపోయిన తర్వాత మన చేతికి ఇలా వచ్చేస్తాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్న palagunda munjulu అయితే రెడీ అయిపోయాయి. అండ్ ఈ వేడి తాపానికి అయితే బాగా మనకి కూల్ చేస్తాయి అనమాట. మన ఛానల్ని ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.